ఏ పట్టణమైనా మనుషులు ఉన్నంత వరకే అందంగా ఉంటుంది. ఒక్కసారి జనాలు వెళ్ళిపోతే ఇక ప్రశాంతత రాజ్యం ఏలుతుంది. క్రమంగా దెయ్యాల పట్టణంగా గుర్తింపు తెచ్చుకుంటుంది. అమెరికా రాష్ట్రం పెన్సిల్వేనియాలో అలాంటి విచిత్రమైన పట్టణం ఉంది. ఎవరూ లేని ప్రాంతానికి వెళ్ళడం మీకు ఇష్టమైతే అది మీకు బాగా నచ్చుతుంది. అక్కడ అరవై ఒక్క ఏళ్లుగా మంట మండుతూనే ఉండటం విశేషం. అందుకు ఏ ఏ అంశాలు కారణం అయ్యాయో, ప్రజలు ఎందుకు ఆ పట్టణాన్ని వదిలేసి వెళ్ళిపోయారో తెలుసుకుందాం. జనరల్గా ఓ గ్రామాన్ని వదిలి ప్రజలు వెళ్ళిపోవడం అనేది సహజంగా జరిగే ప్రక్రియ. కానీ ఓ పట్టణాన్ని వదిలి వెళ్ళిపోవడం అనేది అరుదైన అంశం. వెళ్ళిపోవాలి అని అందరూ ఒకే మాటపైకి రావడం తరచుగా జరగదు. కానీ అమెరికా రాష్ట్రం పెన్సిల్వేనియాలో జరిగింది. అందుకు ప్రత్యేక కారణం ఉంది. ఆ పట్టణమే Centralia. ఇప్పుడు మీరు అక్కడికి వెళ్తే మీరు తప్ప ఎవరో మీకు కనిపించరు. అక్కడక్కడ ఇల్లు ఉంటాయి, వాటిలో ఎవరూ ఉండరు. ఎటు చూసినా చెట్లు తుప్పలే కనిపిస్తాయి. అందమైన రోడ్లు ఉన్నా వాటిని ఆక్రమిస్తూ మొక్కలు ఉంటాయి. అంతా నిశ్శబ్ద వాతావరణం ఉంటుంది. అందుకే ఆ టౌన్ని ghost town పిలుస్తున్నారు. దెయ్యాలు అనగానే మనకు ఒకింత భయం కలుగుతుంది. దానికి తోడు ఎవరూ లేని ప్రాంతం కావడం వల్ల అక్కడికి వెళ్ళేవారు మరో ప్రపంచంలోకి వెళ్ళినట్లు ఫీల్ అవుతారు. అదే సమయంలో నిజంగానే దెయ్యాలుంటే ఏంటి పరిస్థితి అని భయపడుతూ ఉంటారు. వారి ప్రయాణంలో అరవై ఒక్క ఏళ్లుగా మండుతున్న మంట ఉన్న ప్రదేశానికి వెళ్ళినప్పుడు అసలైన ఆనందం కలుగుతుంది. ఇంతకీ ఆ మంట కథ ఏంటి, అది ఎందుకు వచ్చింది, వచ్చిన తర్వాత ఏం జరిగింది అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పెన్సిల్వేనియా రాష్ట్రానికి తూర్పు తీరంలో ఉంది Centralia. ఇక్కడ భూగర్భంలో మండుతున్న జ్వాల ఉండటం ఓ ప్రత్యేకత అయితే దీనికి ఉన్న చరిత్ర మరో ప్రత్యేకత. నిజానికి ఇదో మైనింగ్ టౌన్. పంతొమ్మిది వందల అరవై రెండుకి ముందు చాలా బిజీ ప్రాంతం ఇది. కార్మికులు కంటిన్యూగా గనుల తవ్వకాలు జరిపేవారు. గనుల్లోని ముడి పదార్థాలను తీసుకెళ్లే వాహనాల రాకపోకలతో చాలా బిజీగా ఉండేది. ఇక కార్మికులు నివసించేందుకు ఈ పట్టణంలోనే ఇల్లు ఉండేవి. రోజు ఉదయం నుంచి రాత్రి వరకు అందరూ కష్టపడి Centralia భూగర్భాన్ని తవ్వుతూ ఉండేవారు. ఒకరోజు వచ్చిందో ప్రళయం. అది పంతొమ్మిది వందల అరవై రెండు మేలో ఓ రోజు బొగ్గు గనుల దగ్గర ఒక్కసారిగా సైరన్లు మారుమోగాయి. ఆ సైరన్ల హోరుతో కార్మికులంతా పరుగులు పెట్టారు. అందరిలోనూ ఒకటే ఆందోళన, ఏం జరిగింది అని గనుల నిర్వాహకులు ఓ చేదు వార్తను వేగంగా చెప్పారు. భూమి లోపల కొన్ని వేల అడుగుల లోతున జ్వాలాగ్ని చెలరేగిందని, అది గనుల్లోకి వస్తోందని చెప్పడంతో కార్మికులు ఆశ్చర్యపోయారు. వెంటనే అధికారులు అందరినీ అక్కడి నుంచి వెళ్ళిపోమని ఆదేశించారు. దాంతో కార్మికులంతా వెళ్ళిపోయారు. స్థానికంగా నివసించే ప్రజల్లో చాలామంది వెళ్ళిపోయారు. అలా గనుల్లో పుట్టిన అగ్ని అరవై ఒక్క ఏళ్ల తర్వాత ఎప్పటికీ రగులుతూనే ఉండడం విశేషం. మన రాష్ట్రంలో వర్షాకాలంలో ముంపు ప్రాంతాల్లో వారిని ఉన్న పళంగా వెళ్ళాలని అధికారులు చెబితే వారు వెళ్ళగలరా? లేదు కదా. అదేవిధంగా సెంట్రాలియాలో నివసించే ప్రజలు కూడా ఉన్న పళంగా వెళ్లేందుకు ఇష్టపడలేదు.
కొంతమంది చావో బతుకో ఇక్కడే అని అక్కడే ఉండిపోయారు. అయితే దశాబ్దాలు గడుస్తున్న కొద్దీ క్రమంగా జనాభా సంఖ్య తగ్గిపోతూ వచ్చింది. పద్దెనిమిది వందల తొంభైలో అక్కడ రెండు వేల ఏడు వందల మంది ఉండగా, పంతొమ్మిది వందల ఎనభై నాటికి వెయ్యి మంది ఉండగా, రెండు వేల ఇరవై నాటికి నలుగురు మాత్రమే ఉంటున్నారు. అందుకే ఇప్పుడు ఎవరైనా ఆ టౌన్కి వెళ్తే చూద్దామన్నా ఎవరూ కనిపించరు. ఇల్లు తగలబడితే మంటల్ని ఒక రోజులో ఆర్పేయవచ్చు. అడవి తగలబడితే ఓ వారంలో కార్చిచ్చు కంట్రోల్ అవుతుంది. కానీ సెంట్రాలియాలో తగలబడుతున్నది ఇల్లు అడవి కాదు, గని, పెద్ద గని. పైగా దానికి భూగర్భంతో లింక్ ఏర్పడింది. అందువల్ల అది దాదాపు అగ్నిపర్వతంలా మారింది. భూమి లోపల నుంచి లావా లాంటి అగ్ని మండుతూ పైకి వస్తోంది. మనం అక్కడికి వెళ్ళి చూస్తే మనకు మంట కనిపించదు. భూమిలోంచి పొగ వస్తున్నట్లు మాత్రమే కనిపిస్తుంది. మంట ఉన్న ప్రదేశాన్ని మూసేద్దామని ప్రయత్నించినా వీలు కాలేదు. ఎందుకంటే మంటతో పాటు వస్తున్న గ్యాస్ పైకి తన్నుతోంది. దాంతో భూకంపం వచ్చినట్లు ఆ ప్రాంతంలో పగుళ్ళు ఏర్పడ్డాయి. అక్కడ నివసించడం ప్రమాదకరంగా మారింది. మంట వస్తున్న ప్రాంతానికి దగ్గరలో నివసిస్తే మంచిదేనా అనే అంశంపై పరిశోధనలు జరిగాయి. అప్పుడు తెలిసిందో షాకింగ్ న్యూస్. పొగ వస్తున్న చోట విషపూరితమైన కార్బన్ మోనాక్సైడ్ చాలా ఎక్కువగా వస్తోందని తేలింది. అది మనుషులకు ఏమాత్రం మంచిది కాదు, ప్రాణాలు పోయే స్థాయిలో వస్తోంది. అలాంటి చోట ఆ మధ్య ఓ పన్నెండు ఏళ్ల స్థానిక పిల్లాడు పొగ వచ్చే చోట ఏర్పడిన పగులులో పడ్డాడు. అతని కజిన్ వోల్ఫ్ గ్యాంగ్ ఆ పిల్లాన్ని కాపాడడంతో ఆ ఘటన విషాదాంతం కాలేదు. అయితే దానివల్ల అమెరికా అంతా Centralia గురించి చర్చించుకుంది. విషపూరితమైన గ్యాస్ కారణంగా అక్కడికి పర్యాటకులు ఎవరూ రావద్దని అధికారులు చెబుతున్నారు. ఫైనల్లీ కన్క్లూజన్, అక్కడ దయ్యాల్లాంటివి ఏమీ లేవు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.